రాగారు, ఏంటి సిచ్యువేషన్? ఏడు నెలల కాలం అయింది, డెవలప్మెంట్ అంటున్నారు, దావోస్లో ఉన్నారు, పెట్టుబడులు అంటున్నారు, పరిశ్రమలు అంటున్నారు, కేంద్రం సహాయం అంటున్నారు, కేంద్ర ప్రధా ప్రధానమంత్రి వచ్చారు, కేంద్ర మంత్రులు వస్తున్నారు. ఓకే, ఈలోపే C M deputy C M one year కూడా కాకముందే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు తులసిరెడ్డి గారు అన్నట్టు deputy cm అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాదు. అదొక రాజకీయంగా ఒక మంత్రులలో ఈ యొక్క మంత్రికి ఒక కాస్త రాజకీయంగా ప్రాధాన్యత కల్పించడానికి గురించి ఆ యొక్క కూటమిలు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, ఒక వ్యక్తికి ఇంపార్టెన్స్ ఇవ్వడానికి, ఆ మంత్రులలో సమ్వాట్ ఇంపార్టెన్స్ ఇవ్వడానికి రాజ్యాంగబద్ధంగా కాకుండా రాజకీయంగా ఆ యొక్క పోస్ట్ క్రియేట్ చేశారు. రాజకీయ పార్టీలు క్రియేట్ చేసింది, రాజ్యాంగం క్రియేట్ చేసింది కాదు. సో అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కూటమిలో కొన్ని కూటమిలు ఏ విధంగా ఏర్పడతాయంటే రెండు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి బీహార్లో చూసాం, ఇక్కడ చూసాం, మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాలు మీరని, ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. అలాంటి ఈక్వేషన్ కానప్పుడు ఒక మనిషికి ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి పార్టీకి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలని రాజకీయ కోణంలో ఆలోచిస్తే ఒక పొలిటికల్ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు deputy cm. అదేకాక ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి గురించి పెట్టుబడులను ఏ విధంగా ఆకర్షించాలని చెప్పేసి ఒక ఆకాంక్షతోటి ఒక ఉత్సాహంతో దేశ విదేశాల్లో తిరుగుతుంటే కొంతమంది కార్యకర్తలు, ఎందుకంటే అతి ప్రేమ అనుమానం దారితీస్తుంది అన్నట్టు ఉంటుంది. కార్యకర్తలు ఇక ఒక విధంగా ఇంకా ఒక విధంగా ఏమైందంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క దూకుడు వ్యవహారం,
దావోస్కి వెళ్ళకముందే స్టార్ట్ అయిందిలేండి ఇది. ఎందుకు టీడీపీ నాయకుల్లో
టీడీపీ నాయకులు కానీ ఎక్కడ కానీ ఏ విధమైన డిస్టర్బెన్స్ లేదు, ఏ విధమైన కమ్యూనికేషన్ గ్యాప్ లేదు.
ఎందుకు నారా లోకేష్ deputy cm చేయాలన్న ఆలోచన ఎందుకు తెర మీదకి వచ్చింది?
ఇప్పుడే నేను అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఏమైందంటే పవన్ కళ్యాణ్ గారు వారు ఇండివిజువల్గా సమీక్షలు చేయడము, వారికి ఉన్నటువంటి ఇమేజు, వారికి ఉన్న యూత్లో వారికి ఉన్నటువంటి పేరు, వాళ్ళు ఒక ఒక హీరోగా స్టార్డమ్ అవన్నీ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా స్పీడప్ అయ్యారు. వ్యవస్థాపకంగా వాళ్ళ పార్టీని కూడా డెవలప్ చేసుకుంటున్నారు ఆల్టర్నేట్గా.
చేసుకోవాలి కదా.
నేను చేసుకోవాలి, ప్రతి రాజకీయ పార్టీకి అవకాశం ఉంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఎవరికైనా ఇది సహజమే. ఎందుకంటే రకరకాల మనుషులు రకరకాల మనుషులు రకరకాల ఆలోచిస్తారు.
సీఎంగా ఉన్నది మీ పార్టీ నేతే కదా.
ఒక కార్యకర్తలు కొంతమంది కార్యకర్తలు మనుషులు పవన్ కళ్యాణ్ గారు యువ నాయకులుగా ఎదుగుతున్నారు, మా దగ్గర యువ నాయకులు ఉన్నారు, మీరు కూడా రావాలని చెప్పి, మీరు కూడా deputy cm కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి స్పీడ్కి మా లోకేష్ గారి స్పీడ్ కూడా కంపేర్ చేసుకుని కొంతమంది కార్యకర్తలు ఆ చెప్పినటువంటి మాటని
ఇంతకుముందు మీరు ఒక మాట మాట్లాడారు, ఇంతకుముందు మీరు ఒక మాట మాట్లాడారు, కూటమి మిగిలిన రాష్ట్రాలు ఉన్నప్పుడు two and half years two and half years లేదంటే సీఎం deputy cm కూడా మన కర్ణాటకలో చూసాం కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇట్లాగా రెండున్నర సంవత్సరం మీరు సీఎంగా ఉండండి అప్పటి వరకు ఇట్లా ఇట్లా కొంచెం జరుగుతుంటాయి. ఎప్పుడు అంటే అక్కడ కూటమి కాదు కర్ణాటకలో, కాకపోతే కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్దలు ప్రముఖుల్ని బట్టి.
అదే చెప్తున్నారు కదా. కాంగ్రెస్లో డిప్యూటీ సీఎం సీఎం ఎందుకు ఇచ్చారు చూడండి, డీకే శివకుమార్
కానీ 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 కూటమి అనేది కూటమి అనేది ఇట్లా మెర్జ్ అయినప్పుడు కొన్ని డిసిషన్స్ మీద ఆధారపడి ఉంటాయి కదా.
అదే ఆశ గారు నేను చెప్తున్నా. ఇప్పుడు కర్ణాటకలో
నిన్న కిరణ్ రాయల్ కూడా అదే చెప్పారు, ఏదైతే ఉందో గవర్నమెంట్ ఫామ్ అయ్యేటప్పుడు తీసుకున్న డెసిషన్కి ముందుకెళ్దాము, ఇప్పుడు వస్తున్నటువంటి కారణాల వల్ల అటు వైసీపీకి మనం బలం చేకూర్చినట్టు అవుతుంది కదా అని.
అదంతా అపోహలు అవసరం లేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు డీకే శివకుమార్ కర్ణాటకలో మొత్తం చక్రం తిప్పి అధికారం తీసుకురావడానికి వచ్చిన వ్యక్తి. ఆయన సీఎంకి మా ఆస్పిరెంట్, సీఎం పదవికి ఆస్పిరెంట్ అన్నప్పుడు మా ఒక సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గం నాయకుడిగా సిద్ధరామయ్య ఉన్నాడు. సిద్ధరామయ్యను విస్మరించిన చేయడం వల్ల ప్రాబ్లం అవుతుంది. అలా ఒక పొలిటికల్ ఇంపార్టెన్స్ కల్పించడానికి డిప్యూటీ సీఎం అనేది క్రియేట్ చేశారు.
స్టార్టింగ్లో వచ్చింది ఇది, ఎక్కడ ఆరు నెలలు గడిచిన తర్వాత లేదంటే ఒక డెసిషన్ తీసుకున్న చేంజ్ అయిన పద్ధతులు కాదు కదా.
స్టార్టింగ్లో ఉంది. లేదు కాదు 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 అది కాదు ఆశ గారు, ఇది ఇప్పటి నుంచి కాదు. మన తులసిరెడ్డి గారు చెప్పినప్పుడు చెప్పినట్లు అప్పటి నుంచి చాలా రోజుల నుంచి ఇది జరుగుతూ ఉంది.
ఏది ఎప్పుడు?
ఇది డిప్యూటీ సీఎం అనేది వేరే అనేక ముఖ్యమంత్రుల కాలంలో కూడా డిప్యూటీ సీఎం అనే పదవి, ఏపీ ఏపీ గురించి మాట్లాడుతున్నాను.
ఆహా, ఏపీ గురించి మాట్లాడుతున్నా నేను. డిప్యూటీ సీఎంలు గతంలో ఐదు చూసాము, అంతకుముందు ఒకటి చూసాం, రెండు చూసాము.
డిప్యూటీ సీఎం అనే విషయం అనేది ఇప్పుడు డిప్యూటీ సీఎం అనే విషయము అందరి మంత్రులాగా అతను కూడా ఒక మంత్రి. డిప్యూటీ సీఎం అంటే రాజకీయంగా ఒక పొలిటికల్ ఇంపార్టెన్స్ కల్పించడానికి డిప్యూటీ సీఎం పదవి, ఆ కూటమిలో ఇంపార్టెన్స్ ఉండడానికి డిప్యూటీ సీఎం పదవి. అది దాంట్లో ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ కానీ, కమ్యూనికేషన్ గ్యాప్ కానీ రెండు పార్టీల్లో కానీ పార్టీ అధినేతలలో కానీ ఎక్కడా లేదు. ఇది కేవలం కేవలం కానీ కార్యకర్తల యొక్క అభిష్టం మేరకు కొంతమంది కార్యకర్తలు బయటికి ఇలా బ్లస్ట్ కావడము, మా పవన్ కళ్యాణ్ గారికి మా పోటీగా లోకేష్ గారిని తీసుకురావాలని చెప్పేసి కొంతమంది కార్యకర్తలు బయటికి చెప్పడం వల్ల అది
మూడు పార్టీలు ఎక్కడ కార్యకర్తలండి? ఎమ్మెల్యేలు, మంత్ ఎంపీలా, మంత్రులా?
చెప్తున్నా కదా, కార్యకర్తల మాటనే ఎమ్మెల్యేలు బయటకు తీసుకొచ్చారు. ఇప్పుడు నేను కూడా ఒక కార్యకర్తగా మా లోకేష్ గారు ముఖ్యమంత్రి కావాలని నేను అనుకుంటాను. జగన్ జనసేన నాయకులు కూడా మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని వాళ్ళు అనుకుంటారు. దాని తప్పులేదు, దీనికి పెద్ద రాద్ధాంతం చేసే అవసరం లేదు.
అవ్వాలని చెప్పి ఎవరైనా అనుకుంటారు.
ఇప్పుడు ఏదేమైనా పని కానీ chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారు ఈరోజు సమర్థవంతంగా పరిపాలన చేసిన కేపబిలిటీ అన్ని యాంగిల్లో, ఫిజికల్లీ మెంటల్లీ అన్ని యాంగిల్లో Chandrababu Naidu is fit and well to maintain to be a C M.
ఒక్క సీటు కానప్పుడు కూడా పవన్ కళ్యాణ్ సీఎం కావాలని చెప్పి జనసేన నాయకులు కోరుకున్నారు.
ఇంకా అనదర్ పది సంవత్సరాలు కూడా chandrababu నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి ఉండగలుగుతారు. ఆ యొక్క స్టెమినా ఆయనకు ఉంది, మాకంటే కూడా స్టెమినా ఉంది ఆయనకి. అలాంటప్పుడు ఇంకో ఆల్టర్నేట్గా ఆలోచించే ప్రసక్తి లేదు. కాదు కొంతమంది కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తల అభిష్టం మేరకు కొంతమంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చి చెప్పిండొచ్చు, దానికి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. Whatever it may be, deputy C M అనేది మళ్ళీ ఉండబోదు. కేవలం ఒకటే deputy cm ఉంటాడు పవన్ కళ్యాణ్. అయితే ఇట్లా ఒకవేళ అవుతే లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేస్తారు తప్ప డిప్యూటీ ముఖ్యమంత్రి మాత్రం చేయబోరు. That is the point.
So Lokesh కి డిప్యూటీ సీఎం కాదు సీఎం చేశారు అదే అంటారు.
ఎందుకే డిప్యూటీ సీఎంకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏందని చెప్పేసి ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు ప్రతి ఒక్కరికి తెలుసు.
ఓకే రైట్, ఒక నిమిషం మాట్లాడదాం. వెంకటేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
Yeah, morning.